Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి విప్లవం నీరుగారిపోతా ఉంది. మావోయిస్టుల లొంగుబాటు చర్య తమ సమానత్వంలో ఇబ్బందికర పరిస్థితిని ఏర్పాటు చేస్తా ఉంది. ఇక రెండో అంశానికి వచ్చేసరికి నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి హైకోర్టులోనే తేల్చుకోండి, రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురు. ప్రతి వడ్ల గింజను కొంటాం, యాభై లక్షల మెట్రిక్ టన్నుల వరకే కేంద్రం పరిమితినిచ్చినప్పటికీ మరో అదనంగా లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల వరి కొనుగోలు కేంద్రాలకు సంబంధించి పూర్తి స్థాయి చర్యలు చేపట్టాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. లొంగుబాటు కాదు, తమ సమానత్వం కోసం, భూమి కోసం, భుక్తి కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఈ దేశంలో జరుగుతున్న ఆర్థిక విధ్వంసాన్ని రూపుమాపి మీ అన్న అడవి బాట పట్టిండు, పోరు బాట చేస్తా ఉన్నాడు. నేను అడవిలో ఉన్నంత కాలం నీకు ఏమీ కాదు, ఒకవేళ నేను తిరిగి రాకపోతే వేగు చుక్కనై నిన్ను కాపాడుకుంటా అన్న విప్లవం పూర్తిగా నీరుగారిపోతా ఉంది, మసకబారిపోతా ఉంది. మావోయిస్టు సోదరుల లొంగుబాటు పూర్తి స్థాయిలో జనజీవన స్రవంతిలో కలిసే ఆలోచన కొంతమంది జీర్ణించుకున్నా జీర్ణించుకోలేకపోయినా జరుగుతున్న నగ్న సత్యాలు. దానికి సంబంధించి ఇది లొంగుబాటు కాదు, సాయుధ పోరాటాన్ని మాత్రమే నిలిపివేస్తున్నాం, ఆయుధం వీడి ప్రజల మధ్య ప్రజా సమస్యలపై పోరాడుతాం, డిఆర్జీ నక్సల్ వ్యతిరేక క్యాంపెయిన్ లో భాగం కాబోము, ఈ మూడు డిమాండ్లు ప్రభుత్వం అంగీకరించాకే నిర్ణయం, మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు ఆశన్న. ఇది లొంగుబాటు కాదని మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు ఆశన్న వెల్లడించారు. తాము కేవలం సాయుధ పోరాటాన్ని మాత్రమే నిలిపివేశామని, ఇకపై తమ పోరాటం ప్రజల మధ్య ప్రజా సమస్యలపై కొనసాగుతుందని స్పష్టం చేశారు. తమ నిర్ణయాన్ని లొంగుబాటుగా చూడబోమని ప్రభుత్వం అంగీకరించినట్టు తెలిపారు. ఇదొక వర్షన్. రెండో వర్షన్, మావోయిస్టుల మెగా సరెండర్. నేడు ఛత్తీస్గఢ్ జగదల్పూర్ లో భారీ లొంగుబాటు సభ. హాజరు కానున్న రాష్ట్ర C M Vishnudev Sai, deputy C M Vijay Sharma, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం వస్తారని ఊహాగానాలు. ఆయుధాలతో లొంగిపోనున్న సీసీ సభ్యుడు ఆశన్న సహా నూట యాభై మందికి పైగా మావోయిస్టులు. టీకేఎస్జెడ్సి సభ్యులు రాజ్మాన్, రణిత, పలువురు డివిజన్ ఏరియా స్థాయి నాయకులు, కమాండర్లు. మంగళవారమే కామ్డెడ్ బిఎన్ఎస్ క్యాంపులకు చేరిన యాభై మందితో కూడిన రాజ్మన్ టీం. బుధవారం మాడ్ నుంచి ఇంద్రావతి దాటి బైరామ్ ఘాట్ చేరుకోనున్న ఆసన్న టీం. నేడు మావోయిస్టులు పెద్ద సంఖ్యలో లొంగిపోనున్నారు. ఇందుకోసం ఛత్తీస్గఢ్ లో రాష్ట్రంలోని జగదల్పూర్ లో మెగా సరెండర్ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. వివిధ స్థాయి కు చెందిన సుమారు నూట యాభై మందికి పైగా నక్సలైట్లు ఆయుధాలతో సహా ఆ రాష్ట్ర సీఎం, డిప్యూటీ సీఎం సమక్షంలో జనజీవన స్రవంతిలో కలవనున్నారు. ఈ సభకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం హాజరు కాబోతున్నట్టుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది ఇంకో అంశం. జనజీవన స్రవంతిలోకి బండి ప్రకాష్, మల్లోజుల బాటలో మరో తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు. నేడో రేపో తెలంగాణ డీజీపీ ఎదుట సరెండర్. ఆయన స్వస్థలం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి. నలభై ఏళ్లకు పైగా ఉద్యమ ప్రస్థానం, లొంగుబాటులో చంద్రన్న సైతం. మావోయిజం చివరి శ్వాస తీసుకుంటుంది. రెండు రోజుల్లో రెండు వందల యాభై ఎనిమిది మంది నక్సలైట్ల లొంగుబాటు. మిగిలిన వారు లొంగిపోండి, లేదంటే తీవ్ర పరిణామాలు. వచ్చే ఏడాది మార్చి ముప్పై ఒకటి లోపు పూర్తిగా అంతం అమిత్ షా. విప్లవం పూర్తిగా నీరుగారిపోతా ఉంది. ఉద్యమం చివరి శ్వాస తీసుకుంటా ఉంది. వెంటిలేటర్ పై మావోయిస్టు రంగం. పూర్తి సమసమానత్వం కోసం బానిస సంఖ్యలు తెంపుతామని అడవి బాట బట్టి కనబడకపోతే వేగు చుక్కలమై అనుకోర్రి అన్న మావోయిజం పూర్తిగా అంతమైపోయి పూర్తిగా ఆక్సిజన్ మీద వెంటిలేటర్ మీదకి వచ్చినట్టుగా మనకు కనిపిస్తా ఉంది. దీని గురించి కొంచెం ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వేరే ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. ఏదైతే బీసీలను రాజ్యాధికారులుగా చేస్తామన్న లక్ష్యంతో పనిచేస్తా ఉన్నాం, దానికి సంబంధించి హైకోర్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ కు సంబంధించి స్టే ఇవ్వడం తోటి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టును తలుపు తట్టింది. కానీ సుప్రీంకోర్టు అక్కడ కూడా మీ రిజర్వేషన్ల పంచాయతీ మీ కోర్టులోనే తేల్చుకోండి, మా వద్దకు రావాల్సిన అవసరం లేదు అని ఆ చెప్పడంతో మళ్ళీ రిజర్వేషన్ల పంచాయతీ మొదటికొచ్చింది. నలభై రెండు శాతం రిజర్వేషన్ తోటే ఎన్నికలకు వెళ్లే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి ఆ పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళొచ్చు. హైకోర్టులో విచారణ పెండింగ్ లో ఉన్నందున జోక్యం చేసుకోలేము. బీసీ రిజర్వేషన్ జీవోపై ప్రభుత్వంకు సుప్రీం కోర్టులో చుక్కెదురు. హైకోర్టులో ఉన్న స్టేను ఎత్తివేయలేమని స్పష్టీకరణ. ప్రభుత్వం వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ డిస్మిస్ చేసిన సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం జారీ చేసిన జీవోపై హైకోర్టు విధించిన స్టేను ఎత్తివేయలేమని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ప్రభుత్వం తరపున వేసిన స్పెషల్ లీవ్ పిటిషన్ విచారించేందుకు నిరాకరిస్తూ డిస్మిస్ చేసింది. హైకోర్టులో ఈ అంశం విచారణ పెండింగ్ లో ఉన్నందున విచారణకు తీసుకోలేమని, కావాలనుకుంటే పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని సూచించింది. రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ అమలు జీవోపై సుప్రీంకోర్టులో గురువారం విచారణ జరిగింది. జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన బెంచ్ స్పెషల్ లీవ్ పిటిషన్ పై ఇరుపక్షాల వాదనలు విన్నది. అనంతరం నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తాము జోక్యం చేసుకోలేమని పేర్కొంటూ జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాల ధర్మాసనం పిటిషన్ డిస్మిస్.
What next? మరి తదుపరి కార్యక్రమం ఏంటి? రాష్ట్ర ప్రభుత్వం తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టులో వాదనలు వినిపించారు. బీసీ రిజర్వేషన్ అంశంపై తక్షణమే జోక్యం చేసుకోవాలని కోరారు. రిజర్వేషన్లు యాభై శాతం పెంచకూడదనే అభిప్రాయం సరికాదని కోర్టు వివరించారు. ఇందిరా సహాని కేసులో యాభై శాతం పరిమితి దాటొచ్చని ఉందని గుర్తు చేశారు. దేశంలో ఎక్కడా జరగని విధంగా తెలంగాణ కులగణన సర్వే జరిగిందని, ప్రభుత్వం ఇంటింటి సర్వే చేసి లెక్కలు తేల్చిందని సంఘ్వి న్యాయస్థానానికి వివరించారు. రిజర్వేషన్ల పెంపుపై అసెంబ్లీలో అన్ని పార్టీలు ఏకాభిప్రాయం తెలిపాయని, మూడు నెలలు దాటిన బిల్లుపై గవర్నర్ ఇంకా నిర్ణయం తీసుకోలేదని వాదించారు. మూడు నెలల్లో నిర్ణయం తీసుకోకపోతే బిల్లు ఆమోదం పొందినట్టేనని, తద్వారా బీసీ రిజర్వేషన్లకు అనుకూలమైన నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియకు సుముఖంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వాలని కోరడం జరిగింది. అండ్ అనదర్ వే, స్థానిక ఎన్నికలపై ఏం చేద్దాం? ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న ప్రత్యక్ష సవాల్, ఏం చేద్దాం? యాభై శాతం లోపు రిజర్వేషన్లతో వెళ్దామా? రాష్ట్రపతి నిర్ణయం వరకు ఆగుదామా? రాష్ట్ర ప్రభుత్వం సమాలోచనలు, లీగల్ ఒపీనియన్ కోరిన క్యాబినెట్ రెండు రోజుల్లో ఏజీ నివేదిక, అడ్వకేట్ జనరల్ నివేదిక కోరినట. What the next, what next అని అంటాం కదా ఈ పంచాయతీ. ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు, స్పైనల్ కాన్ ఆఫ్ తెలంగాణ, నిన్న హాట్ కామెంట్ చేసినట్టున్నారుగా మా శ్రీధర్ బాబు గారు. పది సంవత్సరాల అధికారంలో ఉండి మేమేం చేయలేదు, మేము తెలంగాణ ప్రజల్ని ఇబ్బంది పెట్టినాం, మళ్ళొక్కసారి జూబ్లీ హిల్స్ లో లేకపోతే స్థానిక సంస్థల్లో మాకు అవకాశం కల్పిస్తే మేము డెవలప్ చేస్తామని బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడడం ఎంత సిగ్గుచేటు అని నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ అనడం జరిగింది.
పది సంవత్సరాల వారు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉండి మేము అంతా అభివృద్ధి చేసినాం అని చెప్తున్నప్పుడు వాళ్ళకి ఇంకేం ఆస్కారం, అసలు అభివృద్ధి చేయలేదు అని పరోక్షంగా చెప్తా ఉన్నారు. పది సంవత్సరాలు పది సంవత్సరాల వారు అధికారంలో ఉన్నారు. అధికారం.
మంత్రి శ్రీధర్ బాబు గారు హాట్ కామెంట్ చేసేయడం జరిగింది. పది సంవత్సరాల అధికారంలో ఉండి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసి నిరుద్యోగులను పట్టించుకోకుండా, గ్రూప్ వన్ వేయకుండా, ప్రతి రైతాంగాన్ని ఇబ్బంది పెట్టి ఎక్కడా మహిళలకు ఆర్థిక సాధికారతగా చేయకుండా మళ్ళా జూబ్లీ హిల్స్ లో ఏ ముఖం పెట్టుకొని మళ్ళీ మాకు ఓటేయమని అడుగుతా ఉన్నారు. స్థానిక సంస్థల్లో ఏ మొహంతో తిరుగుతారు అని అడుగుతా ఉన్నారు. ఆ రెండో అంశం, స్థానిక ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన తీసేసి అంత వచ్చేది ముగ్గురు పిల్లలున్న పోటీకి అర్హులే. స్థానిక ఎన్నికల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత. రాష్ట్రంలో మరో మూడు వ్యవసాయ కాలేజీలు ప్రతి గింజను కొంటాం, మద్దతు ధరతో పాటుగా బోనస్ ఇస్తాం. మెట్రో విస్తరణపై అధ్యయనానికి సిఎస్ తో కమిటీ డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిది వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు. స్థానిక ఎన్నికలపై నిర్ణయానికి ఇరవై మూడున మరోసారి భేటీ. మంత్రివర్గానికి సంబంధించి అంటున్నారు. అందిందు లేదా ఆయా ఇక్కడ ప్రతి గింజ కొనుగోలు చేస్తాం. చాలా మందికి తెలియని అంశం ఏంటంటే వరి కొనుగోలు కేంద్రాల ద్వారా తీసుకెళ్లినటువంటి ఏదైతే వడ్లను కేంద్ర ప్రభుత్వం తీసుకొని ఎఫ్సిఐకి పంపించి మళ్ళీ తర్వాత రీ పేద ప్రజలకు అందించే ప్రజా పంపిణీ వ్యవస్థ నడుస్తుంది అని చాలా మంది అభిప్రాయం. కానీ ఇది తప్పుడు అభిప్రాయం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా లక్ష యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం, సారీ రెండు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఇప్పుడు వస్తుంది అని అంచనా వేస్తారు. ఇందులోకి వెళ్ళి కేంద్రం మరియు ఎఫ్సిఐ కొనుగోలు కేంద్రాలు ఆ ప్రజా పంపిణీ వ్యవస్థకు సంబంధించి నలభై మెట్రిక్ టన్నులు మాత్రమే కేంద్ర పరిధిలోకి తీసుకుంటారు. మిగతా లక్ష నలభై వేల మెట్రిక్ టన్నుల వడ్లను రాష్ట్ర ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. ఇది నగ్న సత్యం, చాలా మంది తెలియదు. అయితే ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు చాలా తప్పించుకునే ప్రయత్నం చేసిండు. ఆ వరి కొనుగోలు కేంద్రాల్లో ఐదు కిలోలు కటింగ్ అని, తరుగని, తాళని, తప్పని, లత్త కొడుతుందని రైస్ మిల్లర్లతోటి కుమ్మక్కైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఆటోమేటిక్గా వీటిని రాష్ట్ర ప్రభుత్వ కొనుగోలు కేంద్రాల ద్వారా డబ్బులు ఖర్చు కాకుండా రైస్ మిల్లర్లతోటి బ్రోకరిజం చేసే పనిచేసింది. కానీ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తాం, ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించింది ప్రతి గింజ కొనుగోలు కొనుగోలు కేంద్రాలకు వచ్చే ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేయాలని క్యాబినెట్ నిర్ణయించింది. ఈసారి వానాకాలం సీజన్ లో ఒకటి పాయింట్ నలభై ఎనిమిది లక్షల టన్నుల ధాన్యం ఉత్పత్తి వస్తుందని అంచనా వేసింది. ఇందులో ఎనభై లక్షల టన్నులు కొనుగోలు కేంద్రాలకు రానుందని తెలిపింది. కేంద్ర ప్రభుత్వం యాభై లక్షల టన్నుల సేకరణకు అంగీకరించగా మరో పదిహేను లక్షల ఒకటి పాయింట్ ఐదు లక్షల టన్నుల సేకరణకు విజ్ఞప్తి చేయాలని క్యాబినెట్ నిర్ణయించింది. అయితే కేంద్ర ప్రభుత్వం సహకరించినా సహకరించకపోయినా పండించిన ప్రతి గింజాను కొంటామని ప్రకటించింది. ప్రతి కొనుగోలు కేంద్రాన్ని పర్యవేక్షించేందుకు, సమన్వయం చేసేందుకు ఒక అధికారికి ప్రత్యేక బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించేసింది. కొనుగోలు సెంటర్ను తనిఖీ చేయాలని కలెక్టర్లు, అదనపు కలెక్టర్లను ఆదేశించింది.
రైతాంగం మీద ఒక నిర్దిష్టమైన ప్రణాళిక చేసుకుంటూ రైతాంగానికి మేలు రకం ఆ బోనస్ నిస్తూ కొనుగోలు కేంద్రాన్ని ప్రక్రియను స్టార్ట్ చేసే ఆలోచన చేస్తా ఉంది. ఆ స్థానిక సంస్థల్లో ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తివేత, న్యాయ నిపుణుల సూచనతో బీసీ కోటాపై ముందుకు. ఇద్దరున్నా వేయచ్చునట, ముగ్గురున్నా వేయచ్చునట, నలుగురున్నా వేయచ్చునట. పోనీ అంది లేకుండా అయిపోయారు. ఆహా ఆసన్న లొంగిబాటు అయిపోయా. ఏంది పిచ్చోడి చేతిలో రాయి, ఎర్రగడ్డ హాస్పిటల్లో బెడ్ ఖాళీ. ట్రంప్ మాట అట్లుంటది మరి. ట్రంప్ అంటేనే కంపు, ట్రంప్ అంటేనే కంప. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేస్తామని మోదీ మాట ఇచ్చిండు. ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ముగించడంలో ఇది ముందడుగు ట్రంప్ కాదు కంపు. యుద్ధం ముగిసినాక మళ్ళీ ఆయిల్ కొనుక్కుంటారని వెల్లడి. మోదీ నాకు మంచి ఫ్రెండ్, నన్ను ప్రేమిస్తారు, ఆయన రాజకీయ జీవితం నాశనం చేయాలనుకోవడం లేదని కామెంట్. అమెరికాలో ఉండి భారతదేశ పొలిటీషియన్ జీవితాన్ని నాశనం చేస్తావా? తోలు తీస్తాం బిడ్డ. ట్రంప్తో మోడీ మాట్లాడనే లేదు, దేశ ప్రయోజనాలే మాకు ముఖ్యం, విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వెల్లడి. ట్రంప్ మోడీ నాతో మాట్లాడిండు, రష్యా నుంచి గుణమని చెప్పిండట. ఈయన మళ్ళా మన విదేశాంగ శాఖ అసలు ట్రంప్ తోటి మేము మాట్లాడనే లేదు, ఈయన ఎప్పుడే మాట్లాడతాడో మాకు తెలియదు అని ఆయన అంటా ఉన్నాడు. మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మాకు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you.